వారసత్వ సంపద జాబితాలు అనగానే UNESCO ప్రతి సంవత్సరం రెగ్యులర్గా రూపొందించేటువంటి రెండు జాబితాలు గుర్తుకు రావాలండి. ఫస్ట్ ఏంటంటే తాత్కాలిక జాబితా, సెకండ్ ఏంటంటే శాశ్వత జాబితా. దీని official name UNESCO tentative list, దీని official name UNESCO world heritage list. UNESCO తాత్కాలిక జాబితా, UNESCO శాశ్వత జాబితా. మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏదైనా ఒక దేశానికి చెందిన వారసత్వ ప్రదేశం శాశ్వత జాబితా అయిన UNESCO వరల్డ్ హెరిటేజ్ లిస్టుకు నామినేట్ చేయబడాలి అంటే అది అంతకుముందే తాత్కాలిక జాబితా అయినటువంటి UNESCO టెంటేటివ్ లిస్టులో చోటు దక్కించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చోటు దక్కించుకుంటేనే అది కాలక్రమంలో ఇక్కడ నామినేట్ చేయబడుతుంది. మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక్క 2025 సంవత్సరంలోనే భారతదేశానికి చెందినటువంటి 14 వారసత్వ ప్రదేశాలు అంటే 14 సైట్స్ లేదా 14 ప్రాపర్టీస్ UNESCO టెంటేటివ్ లిస్టులో అంటే UNESCO తాత్కాలిక జాబితాలో చోటు దక్కించుకున్నాయి. ఈ 14 భారతీయ వారసత్వ ప్రదేశాలలో 6 మార్చిలో చోటు దక్కించుకోగా 1 జూన్లో చోటు దక్కించుకుంది, మిగతా 7 సెప్టెంబర్లో చోటు దక్కించుకున్నాయి. లాజిక్గా ఆలోచించండి. ఫస్ట్ హాఫ్ ఇయర్లో 7 చోటు దక్కించుకోగా సెకండ్ హాఫ్ ఇయర్లో మిగతా 7 చోటు దక్కించుకున్నాయి. 7 అనేది ఏంటంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఒక మ్యాజిక్ నెంబర్. 7 + 7 మొత్తం 14. ఈ 14 ద్వారా UNESCO టెంటేటివ్ లిస్టులో చోటు దక్కించుకున్నటువంటి మొత్తం భారతీయ వారసత్వ ప్రదేశాల సంఖ్య ఎంతకు చేరుకుంది అంటే 69కి. ఈ 69 భారతీయ వారసత్వ ప్రదేశాలలో 49 కల్చరల్ సైట్స్ అంటే సాంస్కృతిక ప్రదేశాలు ఉన్నాయి, 17 నేచురల్ సైట్స్ అంటే సహజ ప్రదేశాలు ఉన్నాయి, మిగతా 3 ఏంటంటే మిక్స్డ్ సైట్స్ అంటే మిశ్రమ ప్రదేశాలు. మరి UNESCO వరల్డ్ హెరిటేజ్ లిస్టులో అంటే UNESCO శాశ్వత జాబితాలో నేటి వరకు భారతదేశానికి చెందిన ఎన్ని వారసత్వ ప్రదేశాలు చోటు దక్కించుకున్నాయి అంటే 44. ఈ 44 భారతీయ వారసత్వ ప్రదేశాలలో 36 సాంస్కృతిక ప్రదేశాలు ఉన్నాయి, 7 సహజ ప్రదేశాలు ఉన్నాయి, ఒకే ఒకటి మాత్రమే మిశ్రమ ప్రదేశం ఉంది. ఈ మిశ్రమ ప్రదేశం ఏంటంటే కాంచనజంగా జాతీయ పార్కు. అది ఏ రాష్ట్రంలో ఉంటుంది అంటే సిక్కిం రాష్ట్రంలో. మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే UNESCO వరల్డ్ హెరిటేజ్ లిస్టులో మిక్స్డ్ సైట్గా చోటు దక్కించుకున్నటువంటి కాంచనజంగా జాతీయ పార్కు అనేది 2025 అక్టోబర్లో IUCN అనేటువంటి సంస్థ చేత గుడ్ స్టేటస్ను పొందింది. IUCN పూర్తి పేరు ఏంటంటే International Union for Conservation of Nature. అటువంటి IUCN అనే సంస్థచే భారతదేశానికి చెందినటువంటి ఒకే ఒక్క ప్రొటెక్టెడ్ ఏరియా మాత్రమే 2025 అక్టోబర్లో గుడ్ స్టేటస్ను పొందింది. మరి అది ఏంటంటే UNESCO వరల్డ్ హెరిటేజ్ లిస్టులో మిక్స్డ్ సైట్గా ఉన్నటువంటి కాంచనజంగా జాతీయ పార్కు.